విశ్వేశ్వర స్వామి ఆలయం కృష్ణానది ఒడ్డునే ఉంటుందన్నమాట. ఇది కృష్ణానది ఒడ్డునే, కృష్ణగా ఆనుకుని ఉంటుంది. ఎప్పటి నుంచో మార్వాడీలు మెయింటైన్ చేస్తున్నారనమాట దీన్ని. కాబట్టి మార్వాడీ శివాలయం అంటారు దీన్ని. మా పెద్దక్కయ్య గారు వాళ్ళు తరతరాలుగా వాళ్లే పూజలు చేస్తున్నారు ఇందులో. మా పెద్దక్కయ్య గారు వాళ్ళ అత్తగారు, మామగారు వీళ్ళందరూ ఇక్కడే చేస్తారు. ఇప్పుడు మా పెద్దక్క వాళ్ళే చేస్తున్నారు. పెద్దక్క వాళ్ళది అన్నమాట ఈ గుడి శివాలయం. తెల్లటి శివలింగం. శివయ్య ఎంత బాగున్నాడో చూడండి. నా తండ్రి శివయ్య మనల్ని అందరినీ కాపాడే లోకనాయకుడు, ఆదిదేవుడు శివయ్య ఆలయం. మా బావగారు చేస్తారు ఇందులో పూజ. మా బావగారు, మా పెద్దక్కయ్య గారి పిల్లలు కూడా ఇందులో. కార్తీక మాసం వచ్చిందంటే అందరూ చేయాల్సిందే, ఫుల్ రష్ ఉంటుందన్నమాట. సోమవారాలు కార్తీక మాసం వస్తే హోమగుండం, హోమాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడెప్పుడు ఏమేం చేస్తారనేది ఇక్కడ రాసి పెడతారు. కార్తీక మాసం అయితే అసలు ఖాళీ ఉండదు, ఫుల్ రష్ ఉంటుందన్నమాట. నేను కూడా ఒక కార్తీక మాసం వచ్చాను, మొత్తం నెలంతా ఇక్కడే ఉన్నా. నెలంతా ఇక్కడే ఉండి ఈ శివయ్యకి సేవ చేసుకుని వచ్చే వాళ్ళందరివి దీపాలు వెలిగించేసి అన్నీ ఇక్కడ చాలా ప్రమిదలు, నూనె అన్నీ, అరటిపళ్ళు అన్నీ వాళ్ళు తెచ్చినవన్నీ ఇక్కడ నిండిపోయి ఉంటాయి అన్నమాట. అవన్నీ నిండిపోయి ఉంటాయి. అవన్నీ తుడిచి గుడంతా తుడిచేదాన్ని. ఆ నెల రోజులు ఇక్కడే ఉన్నాను ఒకసారి వచ్చేసి, ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం, మళ్ళీ ఇప్పుడు వచ్చా. చాలా బాగుంటుంది గుడి. గుడి చాలా పెద్దదే కానీ ఇక్కడ ఉన్నంత వరకు ఈ కృష్ణలంక అన్నమాట. ఇది కృష్ణలంక చివర పోస్ట్ ఆఫీస్ బజార్ నుంచి రావచ్చు, అయితే కోత మిషన్ రోడ్డు అంటారనమాట, ఆ రోడ్డు నుంచి రావచ్చు.
ఇటు రెండు రోడ్ల నుంచి కూడా రావచ్చు అనమాట. గుడి కృష్ణానది ఒడ్డు వరకు వచ్చేస్తే ఒడ్డునే ఉంటుంది. మార్వాడీలు మెయింటైన్ చేస్తున్నారు కనుక దీన్ని మార్వాడీ శివాలయం అంటారు. నవగ్రహాలు. ఇక్కడ శివయ్య, శివుడు, పార్వతి, గణపయ్య అందరూ ఉన్నారు. నవగ్రహాలు. తొమ్మిది ప్రదక్షిణాలు చేద్దామా నవగ్రహాలకి? జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం దధిశంకతుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగుకలికాశ్యామం రూపేణాం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. హిమకుందు మృణాళం దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తన్నమామి శనైశ్చరం. హిమకుంద మృణాళాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యామాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఫలాసపుష్పసంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాఘవేం కేతవేం నమః.